Audio Jungle. Kurnool జిల్లా ఎమ్మిగనూరు సీజ్ చేసిన అక్రమ కర్ణాటక మద్యం వాహనంతో తొక్కివేత. ఎమ్మిగనూరు సేబ్ పోలీస్ అధికారులు అక్రమంగా పట్టుబడిన కర్ణాటక మద్యాన్ని సూపరింటెండెంట్ రవికుమార్ ఆధ్వర్యంలో మంగళవారం రోజు సాయంత్రం వెంకటగిరి గ్రామం వద్ద రోడ్డుపై వేసి వాహనంతో తొక్కించడం జరిగింది. సుమారు 24 బాక్సుల కర్ణాటక మద్యం. ఈ కర్ణాటక మద్యం విలువ 3,82,384 వేల రూపాయలు ఉంటుందని సూపరింటెండెంట్ రవికుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సేబ్ సూపరింటెండెంట్ రవికుమార్ మరియు సేబ్ సిఐ భార్గవ్ రెడ్డి మరియు పోలీసులు పాల్గొన్నారు.
ఈరోజు మేము పట్టుకున్నటువంటి 24 కేసులలో ఎమ్మిగనూరు స్టేషన్కి సంబంధించినటువంటి దాంట్లో యాజ్ పర్ the excise యాక్ట్లో ఉన్నటువంటి 46వ సెక్షన్ ద్వారా దాంట్లో ఉన్నటువంటి ప్రొసీజర్ ప్రకారంగా ఎవరైతే ముద్దాయిల దగ్గర నుంచి పట్టుకున్నామో వాళ్ళని అడిగి ఎందుకు కాన్ఫిస్కేట్ చేయకూడదో, ఇది మీదేనా అని చెప్పి అడిగి తద్వారా ఇది స్టేట్కి కాన్ఫిస్కేట్ చేసిన తర్వాత ఇది అక్రమ మద్యంగా తేల్చి దీన్ని ఇతరులకి అమ్మకూడదనే ఉద్దేశంతో మేము ఈ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు 24 కేసులలో 844 లీటర్ల ఈ యొక్క నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు సుమారుగా 3,88,384 రూపాయలు ఈ యొక్క వాల్యూ చేస్తున్నటువంటి దీన్ని మీ పంచాయత్ దార్స్ ఎదుట, ప్రెస్ ఎదుట, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారి ఎదుట ఈరోజు అన్నీ కూడా లెక్కింపు చేసి నశింపజేయటం జరిగింది. ఇది ఈ విధంగా మేము పబ్లిక్కి హెచ్చరించేది ఏంటి అంటే, ఒకవైపున మీరు ప్రజా ఆరోగ్యాన్నే ఖరాబ్ చేయకుండా ఈ యొక్క సమాజాన్ని కూడా మీరు ఇబ్బంది పరిచేస్తూ ఈ యొక్క సెల్లర్స్ ఈ యొక్క సమాజాన్ని హీనపరుస్తున్నారు. మీరందరూ గమనించి మీ యొక్క క్షేమమే కాదు సమాజ క్షేమాన్ని కూడా మీరు గమనించాలి. మీరు ఇలాంటిది ఏదైనా చేసినట్టయితే నిన్న కూడా ఒక 100 బాక్సులతో పట్టుకోవడం జరిగింది. 8 సంవత్సరాల జైలు శిక్ష కూడా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు కఠినాతి కఠినంగా ఇప్పుడు అమలు చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రత్యేక కార్యదళం ఎస్ఈబి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరోలోకి మేము విస్తృత దాడుల ప్రకారంగా చేస్తూ ఈ విధంగా చేయటం జరుగుతుంది. కాబట్టి గమనించుకొని మీరందరూ కూడా నేరం చేయకుండా ఉంటారని భావిస్తున్నాం. అందరూ కూడా నా పేరు రవికుమార్, నేను ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ కర్నూలు.